మార్కెట్ యార్డులో అధికారులు, తర్వాత అక్కడ ఉండేటువంటి దళారీలు అందరూ కుమ్మక్కై ఇరవై ఎనిమిది వేల రూపాయలు కింటా జెండా పాట పాడటం అనేటువంటి జరిగింది. ఆ జెండా పాట ప్రకారం రైతు సరుకుని కొనుగోలు చేయాలి. కానీ పదిహేడు వేలకి, పదహారు వేలకి, పద్దెనిమిది వేలకి మాత్రమే కొనుగోలు అనేటువంటి చేస్తూ రైతుని నిలువు దోపిడీ చేస్తున్నటువంటి ఒక స్థితి ఉన్నది. ఈ స్థితిలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అట్లాగే అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో నిన్నటి నుంచి రైతుల తరపున మేము ఆందోళన నిర్వహిస్తున్నాం. కలెక్టర్ గారు తక్షణమే జోక్యం చేసుకోవాలి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు జోక్యం చేసుకోవాలని చెప్పి ఈరోజు మెమోరాండం ఇవ్వటందుకు వస్తే కూడా మమ్మల్ని మెమోరాండం ఇవ్వకుండా పోలీసులు అడ్డు తగిలినటువంటి ఒక పరిస్థితి ఉంది. ఇది అప్రజాస్వామికం, ఇది చట్ట వ్యతిరేకం. ఇట్లాంటి ఒక చట్ట వ్యతిరేకం అప్రజాస్వామిక చర్యలకి పూనుకున్నటువంటి ఒక గత ప్రభుత్వం శంకరగిరి మాన్యాలు పట్టినటువంటి ఒక పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం కూడా అదే వైఖరి అనుసరిస్తే మాత్రం అట్లాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సిందని చెప్పి హెచ్చరిస్తున్నాం. రైతుల తరపున మేము పోరాడతాం, రైతు కోసం రక్తమైనా చిందిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, రైతుల తరపున పోరాడి తీరుతాం. రైతు సమస్యలు పరిష్కరించకుండా రైతు వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని అనుసరిస్తూ అరెస్టులకి అక్రమ పద్ధతులు పూనుకుంటే మాత్రం ప్రజా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చేసి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రకటిస్తూ.